కర్కాటక రాశి వారికి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది అత్యధికంగా కొంత దోషప్రదమైందని చెప్పుకోవచ్చు. కాబట్టి మరి వీరికి ఎక్కువ దోషం కాబట్టి కర్కాటక రాశి వారు భయపడాలా అండి? ఏది వచ్చినప్పటికీ అండి మానవుడిగా మనం చేయగలిగేది ఏమీ లేదు, దానం చేసి దానికి తగ్గ పరిహారం చేసుకోవడం తప్ప. అపహారానికి పరిహారం ప్రతిదానికి ఉంటుంది. కాబట్టి భయపడితే దేనికి కూడా మనం ఏం సాధించలేం. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ దోషం ఉంది కాబట్టి, అంటే అష్టమంలో సంపూర్ణ చంద్రగ్రహణం రావటం కొంత మానసికంగా, ఆరోగ్యంగా, అన్యోన్య దాంపత్యం వల్ల సైకలాజికల్గా కూడా ఈ కర్కాటక రాశి వారికి చెడు ఫలితాలను ఇస్తుందని మనకు తెలుస్తోంది. కాబట్టి అంటే ఈ గ్రహణాన్ని వాళ్ళు చూడకుండా సోమవారం రోజు దానం ఇవ్వండి. కర్కాటక రాశి వారు మినుములు కేజీంబావు, బియ్యం కేజీంబావు, వెండి నాగపడిక, వెండి చంద్రబింబం, ఆవు నెయ్యి చక్కగా సంకల్పపూర్వకంగా ఈ యొక్క చంద్రగ్రహణ దోషానికి మీరు దానం ఇచ్చి రుద్రాభిషేకాన్ని చేసుకోవటం వల్ల శుభప్రదమైన ఫలితాన్ని పొందుతారు కర్కాటక రాశి వారు.